అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మములోని దినపాఠము మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖున ఆ అత్తరు బుడ్డి పగులగొట్టి ఆయన తల మీద పోసెను. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనము. మార్కు పద్నాలుగవ అధ్యాయంలో ఒకటి నుండి తొమ్మిది వచనములలో ప్రభు అయిన యేసుక్రీస్తు బేతనియాను ఏడవ పర్యాయము దర్శించుట చూచుచున్నాము. ఇదే సందర్భము మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో కూడా కలదు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము రెండవ వచనంలో పస్కా పండుగకు రెండు దినముల ముందు ఆయన తల మీద అత్తరు పోయబడనని వ్రాయబడి ఉన్నది. ఇచ్చట మన ప్రభువు తన శిష్యులతో తాను శ్రమ పొంది నిందింపబడి చంపబడి తిరిగి లేచు సమయము వచ్చి ఉన్నదని చెప్పెను. ఈ మాట ఆయన తన శిష్యులతో అనేక మార్లు చెప్పినను వారు ఆ మాటల అర్థమును గ్రహించకయు నమ్మకయు ఉండిరి. అయితే స్త్రీలు మాత్రము ప్రభువు చెప్పినది నమ్మిరి. ఆ కారణం చేతనే మరియా ఆయనను అభిషేకించుటకై వచ్చెను. ఆయన భూస్థాపనకు ఆయనను సిద్ధపరచుటకు మాత్రమే ఆమె వచ్చెను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం. ఏదో ఒక విధముగా ఆమె మనోనేత్రములు వెలిగింపబడి ఉండెను. అందువలన ఆమె ప్రభు అయిన యేసు తన ప్రాణమును ఇష్టపూర్వకంగా లోకమంతటి కొరకై అర్పింపబోచున్నాడని గ్రహించెను. ఆ స్త్రీ ఒకవేళ తనకు కలిగినవన్నీ అమ్మి ఆ అత్తరును కొని ఉండవచ్చును. అయినను ఆమె ప్రభు అయిన యేసునొద్దకు ఆ అత్తరు బుడ్డిని తెచ్చి పగులగొట్టి ఒక చుక్కైనా మిగల్చకుండా ఆయన శరీరమంతయు అభిషేకింపబడినట్లు ఆయన తల మీద పోసెను. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనము. ఆమె ఆయనను అభిషేకించి ఆయన రాజులకు రాజని, ప్రభువులకు ప్రభువని, తనకై మరణించి తిరిగి లేవనయున్న రక్షకుడని గుర్తించెను. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.